నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
కృష్ణపై జరిగిన దాడిని జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టుల భద్రత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టుపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టుల భద్రత, జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్టుల భద్రత, జర్నలిస్ట్ ఐక్యత.
నా పేరు డానీ, సీనియర్ జర్నలిస్ట్. రోడ్డు మీద వచ్చిన జర్నలిస్ట్ అనేవాడు ఒక మీడియా సంస్థలో చిన్న ఉద్యోగి మాత్రమే. ఏదైనా సంఘటన జరిగితే రిపోర్ట్ చేయడానికి వస్తాడు, కెమెరామెన్ అయినా ఫోటోగ్రాఫర్ అయినా రిపోర్టర్ అయినా కూడా. వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంస్థల తాలూకు రాజకీయ అభిప్రాయాలకు అనుకూలంగా వార్తలు రాస్తారు. పద్ధతి అలా ఉన్నది ఇప్పుడు. అది ఒకవేళ వాళ్ళు రాసే ఆ వార్త ఎవరికైనా నచ్చకపోతే వాడు ఇంకొక రాత రాత రాసి వాడిని ఖండించాలి.
మీరు వదిలేండి సార్.
జర్నలిస్టులు చేసేటువంటి పని అక్షరాలతోటి. వాళ్ళు నచ్చకపోతే, వాళ్ళ రాతలు నచ్చకపోతే వాళ్ళని మళ్ళీ అక్షరాలతోటి ఎదుర్కోండి, కెమెరాతో ఎదుర్కోండి. అంతేకాని వాడి మీద కత్తులతోటి, కటాలతోటి, కర్రలతోటి దాడులు చేయడం అనేది సమంజసం కాదు. రాజకీయ గొడవలు తీసుకొచ్చేసి జర్నలిస్ట్ ఎంప్లాయీస్ మీద రుద్దడం అనేది చాలా తప్పది. చాలా చిన్నవాళ్ళు వాళ్ళు, తక్కువ జీతాలకి చాలా ఎక్కువ కష్టపడేటువంటి వాళ్ళు వాళ్ళు. బహుశా నేను అనుకోవడం ఈ మన దేశంలో అందరికన్నా తక్కువ జీతాలు జర్నలిస్ట్కే ఉంటాయి. ఈ రోడ్డు మీద జర్నలిస్ట్గా ఉంటాయి. ఆఫీసులో ఉండే వాళ్ళకి పెద్దవాళ్ళకి పెద్ద జీతాలు ఉంటే ఉండొచ్చేమో, కానీ రోడ్డు మీద వచ్చే కెమెరామెన్లకు కానీ రిపోర్టర్లకు కానీ చాలా నామకే వాసి జీతాలు ఉంటాయి. వాళ్ళ మీద దాడులు చేస్తే ఆ కుటుంబాలు తట్టుకోలేవు అసలు. అవి ఆ ట్రీట్మెంట్ తట్టుకోలేని పరిస్థితి అది. ఇది చాలా దారుణం. అది అక్షరాలని అక్షరాలతో మాత్రమే దమ్ముంటే ఎదుర్కోవాలి. అంతే కత్తులు కటాలు వాడటం అనేది కుదరదు. అది మంచి సాంప్రదాయం కాదు. దాని ఫలితాన్ని అలాంటి పనులు చేసిన వాడు అనుభవిస్తాడు.
రంగానికి ప్రధాన కేంద్రమైన విజయవాడ నగరంలో ఇంతమంది ఈరోజు రోడ్డుకి ఎక్కేవంటే కారణం ఏంటంటే, అక్షరాలను అనగదొక్కాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి కొందరు నాయకుల ప్రయత్నాలు సరైనవి కావని, భౌతిక దాడులు అనేది నిజంగా అమానవీయ సంఘటనలు.
ఎవరు వృత్తిని వాళ్ళు చేసుకోవడం తప్ప వృత్తి ధర్మంతో వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళాం కానీ మేమేమైనా కత్తులు కట్టాలు తీసుకుని అక్కడికి వెళ్ళలేదు కదా. వృత్తి ధర్మాన్ని మమ్మల్ని పాటించనీయండి. ఎప్పుడైనా ఏ పార్టీ అయినా ఎక్కడైనా సరే మేము తప్పనిసరిగా ఆ కవరేజ్కి వెళ్ళాల్సిందే, వెళ్తూనే ఉంటాం. వెళ్తున్నప్పుడు వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దాడులు చేసుకుంటూ వెళ్తే అసలు మీ వార్తలు రాసేదేవరు, మీ ఫోటోలు తీసేదెవరు? కనుక మానవ కోణంలో ఆలోచించండి. మేము కేవలం వ్యక్తిగతంగా వెళ్ళట్లేదు, వృత్తి ధర్మం కోసమే మేము అక్కడికి వెళ్తున్నాము. దయచేసి అన్ని పార్టీల వారు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని దయచేసి ఈ భౌతిక దాడులు విలే విలేకరుల మీద, ఫోటోగ్రాఫర్ల మీద భౌతిక దాడులు అనే ప్రయత్నాలను మీరు ఎక్కడి నుంచైనా విరమించుకోవాలని మేము విన్నవిస్తున్నాం.